ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. నిలిపివేసి పాత పద్ధతిలోనే వేతనాలు చెల్లించాలి. నాలుగవ రోజుకు చేరిన ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఉద్యోగుల నిరవధిక సమ్మె. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, జీవో 64 నిలిపివేసి పాత పద్ధతిలోనే ఉద్యోగులకు వేతనాలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిఐటియు మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం గ్రీవెన్స్లో కలెక్టర్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మెదక్ జిల్లా కార్యదర్శి అజమర్రి మల్లేశం మాట్లాడుతూ, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పనిచేసే ఉద్యోగుల సమ్మెకు సిఐటియు మెదక్ జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందన్నారు. గత 4 రోజులుగా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా మెదక్ జిల్లాలో మాత్రమే అధికారులు ఉద్యోగుల వేతనాలు కట్ చేస్తున్నారన్నారు. జీవో 64 పేరుతో 13,500 ఇస్తున్నటువంటి వేతనాన్ని 4,000 కోత విధించి 9,500 మాత్రమే చెల్లించడం ఇంతవరకు న్యాయమని సిఐటియు ప్రశ్నిస్తుందన్నారు. ఈ రకమైన కోత విధించడం ప్రభుత్వానికి తగదన్నారు. సంవత్సరాల తరబడి పనిచేసిన పర్మనెంట్ టైం స్కేల్ లేదని మండిపడ్డారు. నల్గొండ జిల్లాలో ఇప్పటికే టైం స్కేల్ అమలు చేస్తున్నారని గుర్తు చేశారు. రాష్ట్రవ్యాప్తంగా కూడా ఒకే విధానం అమలు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఆ విధంగా అమలు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. తక్కువగా ఉందని వాపోయారు. అయినా మెనూ ప్రకారం కార్మికుల సంఖ్య ప్రభుత్వం పెంచడం లేదన్నారు. గత 6 నెలల నుండి వేతనాలను ప్రభుత్వం చెల్లించకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇచ్చే వేతనాలు కోతలు విధిస్తూ మరోవైపు ప్రతి నెల వేతనాలు చెల్లించకుండా పెండింగ్లో పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఉద్యోగుల నయమైన కోరికలను తీర్చాలని సిఐటియు డిమాండ్ చేస్తుందన్నారు. 212 జీవో సవరించి 2014 నాటికి 5 సంవత్సరాల సర్వీస్ ఉన్న ఉద్యోగులందరికీ వెంటనే గుర్తించి పర్మనెంట్ చేయాలన్నారు. అవుట్సోర్సింగ్ విధానం అమలు చేయరాదన్నారు. మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులను డైలీ వేజ్ వర్కర్లుగా నియమించాలన్నారు. విద్యార్థులతో పాటు ఉద్యోగులకు కూడా 2 జతల యూనిఫామ్ మరియు ఐడి కార్డులు ఇవ్వాలన్నారు. పండగ సెలవులు, వేసవి సెలవులు కూడా ఉద్యోగులకు అమలు చేయాలన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు మట్టి ఖర్చులకు 50,000 చెల్లించాలని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ హాస్టల్లోని ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరవధిక సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
డైలీ వేజెస్ వర్కర్స్ జిల్లా అధ్యక్షుడు దొడ్ల శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి జె సునంద, కోశాధికారి ఏ మాధవి, సలహాదారు నూనె శేఖర్, ఉపాధ్యక్షులు డి సువర్ణ, సభ్యులు భూలక్ష్మి, జ్యోతి, పెంటమ్మ, రజిత, కిషన్, సురేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి న్యాయమైన కోరికలన్నీ తీర్చాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తీర్చనట్టయితే ఈ సమ్మె ఉధృతం అవుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పనిచేసే ఉద్యోగుల యొక్క సమ్మె ఈ రోజుకు నాలుగవ రోజుకు చేరుకున్నది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకు సిఐటి మెదక్ జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నది. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ జిల్లాలో ఈ అధికారులు ఉద్యోగుల యొక్క వేతనాన్ని కట్ చేస్తుర్రు. 64 అనేటువంటి జీవో పేరుతోని 13,500 ఇస్తున్నటువంటి వేతనాన్ని 4,000 కోత విధించి 9,500 మాత్రమే చెల్లిస్తున్నారు. మరి ఈ రకంగా ఉన్న వేతనాలు తగ్గించడం అనేటువంటిది ఏం న్యాయం అని చెప్పి వల్ల సిఐటియుగా ప్రశ్నిస్తున్నాము. సంవత్సరాల తరబడి పనిచేసిన పర్మనెంట్ లేదు, టైం స్కేల్ లేదు. నల్గొండ జిల్లాలో ఇప్పటికే టైం స్కేల్ అమలు చేస్తున్నారు. మరి రాష్ట్రం అంతా కూడా అమలు చేయొచ్చు. రాష్ట్రం అంతా ట్రైబల్ వెల్ఫేర్ ఉద్యోగులకు ఒకే విధానం లేదు. అదే రకంగా మెనూ ప్రకారము కార్మికుల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంది. మెనూ ప్రకారము కార్మికుల యొక్క సంఖ్య పెంచాల్సిన అవసరం ఉంది. 6 నెలల నుంచి వేతన బకాయిలు ఉన్నాయి, తక్షణమే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి న్యాయమైన కోరికలన్నీ తీర్చాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ తీర్చనట్టయితే ఈ సమ్మె ఉధృతం అవుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిఐటి తరఫున హెచ్చరిక చేస్తున్నాం.